ముఖాముఖి.
ఈరోజు మనం ఆత్మకూరులో ఉన్నాం. ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించి ఆత్మకూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి సమక్షంలో మనం ఉన్నాం. సో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో విజయం సాధిస్తే తర్వాత అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది ఈ నియోజకవర్గానికి సంబంధించి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నామండి,
సో క్యాంపెయిన్ ఎలా సాగుతుంది?
బాగా సాగుతుందండి, మాకు ఇబ్బందే లేదు.
ఓకే
ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు మాకు చాలా ప్రచారం చాలా సులభం చేశారు.
ఓకే
ఏమి అబద్ధాలు మాట్లాడలే మాట్లాడబడలేదు. మేనిఫెస్టో ఏం చేసామో దానికి అమలు చేసి ఈరోజు ప్రజల ముందు పోతున్నాం.
యా
కాలర్ ఎగరేసి చెప్పొచ్చు, చెప్పిందంతా చేసి పెట్టామని చెప్పేసి. సో ఎందుకంటే చేయకుండా ఉంటే అప్పుడు అబద్ధాలు ఆడాలి, ఎందుకు చేయలేదు అట్ట అయినది. ఇప్పుడు అట్టేం లేదు కదా, అన్నీ చేసి పెట్టాము కాబట్టి సంతోషంగా పోయి ప్రతి ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఉంది.
సో ప్రజల్లో ఒక చిన్న వాదన వినిపిస్తుంది, అంటే సంక్షేమం ఒక పక్క అభివృద్ధి ఒక పక్క జరుగుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ సంక్షేమం సైడు బాగా చాలా బాగా ఉంది, బట్ అభివృద్ధి కాస్త కుంటుపడిందని చెప్పేసి ప్రజల్లో ఒక వాదన వినపడుతుంది. సో దీనికి సంబంధించి ఏమంటారు?
అంటే మీరందరూ గమనించాలి, ఇప్పుడు దాదాపు ఇది యాక్చువల్లీ సంక్షేమం కాదు, మనం చూస్తే ఇది రిఫార్మ్స్. ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్ కేర్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, ఇండస్ట్రీలో కానీ ఒక రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. దానికి కొన్నిసార్లు త్యాగం అవసరం. ఎందుకంటే మనం ఇప్పుడు చేసేదంతా పెట్టుబడి, పిల్లల మీద పెట్టుబడి, దాని తర్వాత ఇప్పుడు గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా పెట్టుబడి, సచివాలయం బిల్డింగ్ కానీ, రైతు భరోసా కానీ, విలేజ్ క్లినిక్ కానీ, ఇట్లాంటి అంతా పెట్టుబడి అనమాట.
Yeah okay
స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు ఐబీ సిలబస్ ఇంట్రడ్యూస్ చేశారు.
yes
I B syllabus international syllabus, అది మన స్టూడెంట్స్ని ఎక్కడైనా కానీ ఇంటర్నేషనల్ ఎక్కడైనా కానీ పోటీ చేసే అవకాశం తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు.
okay
So this is all an investment phase. మీరు గుర్తు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఫైవ్ ఇయర్స్లో టూ ఇయర్స్ కరోనా పోయింది.
yeah
ఆ టూ ఇయర్స్ వల్ల దాదాపు ఎయిటీ థౌసండ్ క్రోర్స్ ఆదాయం తగ్గింది. దానివల్ల maybe there is a little ఇన్వెస్ట్మెంట్లో కొంచెం తగ్గుంటుంది, కానీ ఫర్ ఎ లాంగ్ టర్మ్ కానీ ఫౌండేషన్ అయితే ముఖ్యమంత్రి గారు ప్రిపేర్ చేసి ఈ స్టేట్ని మంచి గ్రోత్ అవకాశం ఉండేటట్టు తయారు చేశారు.
yes yes ఓకే సో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పరంగా కానీ, తర్వాత వైద్య రంగ పరంగా కానీ, సో ఆత్మకూరు నియోజకవర్గంలో ఎటువంటి డెవలప్మెంట్ జరిగిందంటారు?
అన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్చారు. ఇప్పుడు enrolment almost all ninety three percent చేరింది, నైంటీ నైన్ పర్సెంట్ చేరింది.
యా
Drop out ratio hardly come down to seven to eight percent.
Okay.
ముందు థర్టీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ తగ్గిపోయింది. అంటే ఎప్పుడు ఎక్కువ మంది పిల్లలు స్కూల్కి పోతున్నారు, ఎక్కువ మంది చదువుకుంటున్నారు. ఆ విధంగా తీసుకొచ్చారు కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు టౌన్లో స్కూల్స్ అన్ని డెవలప్ చేశారు. సచివాలయం బిల్డింగ్స్ కానీ ఇవన్నీ రిక్వైర్డ్ ఫర్ గవర్నెన్స్, ఆ బిల్డింగ్స్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేశారు.
సో ఆత్మకూరులో ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య నిరుద్యోగ సమస్య. సో ఎందుకంటే ఇప్పుడు ఈ ఫ్యాక్టరీస్ సంబంధించి ఎటువంటి ఫ్యాక్టరీస్ ఇక్కడ లేవు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా నెలకొని ఉంది. గతంలో సెంచరీ ఫ్యాక్టరీ గురించి కూడా ఉండింది, అది అది ఇప్పుడు లేదు. మరి గతంలో అంటే మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మళ్ళీ విజయం సాధిస్తే మీ పార్టీ తరపు నుంచి ఎటువంటి ఫ్యాక్టరీస్ అయినా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు టూ పార్ట్స్.
మన సెంచురీ ప్లై ఫ్యాక్టరీ వచ్చేటప్పుడు Narayanpet industrial zone అప్పుడే ఫామ్ అయింది.
Yeah okay
అది ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రెడీ కాలేదు. అందుకు ప్రభుత్వం ఏంటంటే ఇమీడియట్గా డిసిషన్ తీసుకొని అట్లాంటి ఫ్యాక్టరీ ఒక మోర్ లొకేషన్ ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొందరగా రెడీ చేయగలుగుతాం అక్కడికి మార్చారు.
ఓకే
ఇప్పుడు నారాయణపేటలో సెకండ్ ఫేజ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ టేకప్ చేశారు. నెక్స్ట్ త్రీ మంత్స్లో పూర్తి చేస్తారు.
okay
అందుకు హండ్రెడ్ టూ హండ్రెడ్ ఏకర్స్ దాకా ఇండస్ట్రియల్ జోన్ తయారు చేయడానికి అవకాశం ఉంది. ముందు కూడా అదేంటంటే furniture S E Z park, furniture park దాకా తయారు చేయాలని చెప్పేసి దానికి ఆల్రెడీ ఇంపార్టెంట్ టెన్ ఇండస్ట్రీస్ కూడా మనం అలాట్మెంట్ ఇచ్చాం.
okay
వచ్చేసారి అట్లీస్ట్ ఒక ఫైవ్ థౌజండ్ జాబ్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సో మీ పార్టీలో ఇప్పుడు చేరికలు అంటే వలసలు వెళ్ళే కార్యక్రమాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ వలసల కార్యక్రమాల వల్ల అంటే దాదాపుగా ఈ మీ విజయానికి ఏదైనా ఆటంకం కలిగే అవకాశం ఉందంటారా?
అబ్బే అస్సలు లేదండి. మీకు గమనిస్తే అవతల వాళ్ళకి అసలు ఇక్కడ స్టాండింగ్ కూడా లేకుండా పోయింది.
ఓకే
దాదాపు ఒక నెల ముందు వచ్చినారు. సో ఏదో ఒకటి చేయాలని చెప్పేసి వాళ్ళు కొత్త రాజకీయం ఒకటి మొదలు పెట్టారు, ప్యాకేజ్ రాజకీయం.
yeah
అట్లాంటిది కొన్ని మంది పోతారు, అంటే అమ్ముడు పోతారు కాబట్టి అది సహజమే, అంతవరకే.
yes
కానీ ప్రజలకి నిల్ నిలిచే మనుషులు కాదు వాళ్ళు.
yeah
వెనకాల ప్రజలు లేరు. వాళ్ళు ఉన్నే చూపించుకొని అక్కడ ఏందో కొంచెం కొన్ని పోస్టులు ఉన్నాయి కాబట్టి, ఆ పొజిషన్స్ ఉన్నాయి కాబట్టి చెప్పుకుంటున్నారు తప్ప ప్రజల్లో బలం లేదు.
yes
వాళ్ళు ఎవరెవరు పోయారో ఇప్పుడు మన పార్టీ ఇంకా బలం ఎక్కింది.
okay
అట్లాంటి వాళ్ళు పోయిన తర్వాత దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. మా వెనకాల ఒక మంచి ఫోర్స్ ఉంది, అది జగన్, మన సీఎం అనేది.
yes
ఆయన ప్రజల గుండెలో నిలిచిపోయి ఉన్నారు. ఆయన చేసిన మంచి పనులు కానీ ఇప్పుడు ప్రజలందరూ రికగ్నైజ్ చేస్తున్నారు. మన చంద్రబాబు గారి టైంలో ఆయన ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్కడు కూడా చేయలేదు.
yes
ఏంది రుణమాఫీ నుంచి చిన్న ప ఉద్యోగం కూడా ఇచ్చేదానికి కూడా ఎక్కడ లేదు. అదే మళ్ళీ ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టారు.
yes
మన ముఖ్యమంత్రి గారు చెప్పిందంతా తొంభై తొమ్మిది శాతం చేశారు. ఇప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు ప్రజలైతే అది గమనిస్తున్నారు. ఏ ముఖ్యమంత్రి ప్రజల కోసం ఆలోచించుకొని వాళ్ళ క్షేమం వాళ్ళ ఆదాయం కోసం కోరుకునే ముఖ్యమంత్రి ఎవరనేది క్లారిటీ చాలా వచ్చేసింది. దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. ఆ ఫోర్స్ని దాటుకోవాలంటే వీళ్ళు ఎన్ని ప్యాకేజీలు ఇచ్చినా కానీ సరిపోదు.
yes సో మేనిఫెస్టోలో అంటే ప్రధాన అంశాలలో మొట్టమొదటగా ఏ అంశానికి మీరు పెద్దపీట వేస్తారు?
అంటే మేము I will talk two manifestos.
Yes
ఒకటి వచ్చి మన పార్టీ మేనిఫెస్టో, రెండోది వచ్చి మా మా మేనిఫెస్టో.
yes ఓకే
మన ముఖ్యమంత్రి గారు ఈసారి పథకాలన్నీ కొనసాగిస్తూ స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. సో ఆత్మకూరుని ఒక స్కిల్ హబ్గా తయారు చేయాలని చెప్పేసి మా ప్రయత్నం కూడా. రెండోది మా మేనిఫెస్టో. అంటే మేము సొంతంగా కూడా ఆత్మకూరుకి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. ప్రతి పంచాయతీకి మేనిఫెస్టో ఉంది.
okay
ఈ పంచాయతీ కూడా ఈరోజు ఇప్పుడే మన మీటింగ్లో కూడా చదివాను కదా, ఈ మేనిఫెస్టోలో ఈ గ్రామానికి వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం, ఆ విధంగా ఎవ్రీ పంచాయతీకి స్పెషల్ నీడ్స్ ఉంటాయి.
yeah yes
ఆ నీడ్స్ రికగ్నైజ్ చేస్తూ మేనిఫెస్టో తయారు చేస్తాం. Atmakur as a whole high level canal పూర్తి చేయడం, Narayanpet industrial zone పూర్తి చేయడం, railway line Kalahasti Nadukurthi line కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఈ మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, మిగతాదంతా గ్రౌండ్ డెవలప్మెంట్.
yeah yes yes యా.
సో జాబ్స్లో కూడా మనం ఫైవ్ థౌజండ్ జాబ్స్ ఇచ్చేటట్టు నారంపేటలో ఆ విధంగా చర్యలు తీసుకుంటాం.
సో మీ నియోజకవర్గానికి సంబంధించి ప్రధానమైనటువంటి సమస్య సాగునీరు, తాగునీరు. సో దీనికి సంబంధించి అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఈసారి మీరు ఘన విజయం తప్పకుండా సాధిస్తారు. డెఫినెట్గా ఈ సోమశిల ప్రాజెక్ట్ నుంచి నీరు వచ్చే అవకాశం, ఈ కెనాల్స్ ఇవన్నీ పూర్తి చేసి ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి సాగునీరు, తాగునీరు అందించే కార్యక్రమం ఏమైనా ఉందంటారా?
అది మీరు చెప్పాను కదా, ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మన మేనిఫెస్టోలో కూడా సోమశిల హై లెవెల్ canal పూర్తి కావాలి.
Yeah yeah okay yes
అది ఒక మండలం ఏంది, ఓన్లీ ఫర్ మర్రిపాడు మండలానికి అది ముఖ్యం. అది కాకుండా around hundred crore worth lift irrigation projects కూడా పూర్తి చేయాలి.
yes
ఈ రెండు పూర్తి చేస్తే దాదాపు మొత్తం కాన్స్టిట్యుయెన్సీకి తాగు సాగునీరు ప్రాబ్లం తీర్చినట్టు.
సో అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి సమన్వయం జరిగే అవకాశం ఉందంటారా? మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో డెఫినెట్గా విన్ అయితే, ఈ విజయం సాధిస్తే అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి ఒకే న్యాయం చూస్తారా?
ఇప్పుడు జరిగింది కదా, ఈ ఐదు సంవత్సరాలు మన ముఖ్యమంత్రి గారు చేసి చూపించాడు కదా, అన్ని అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చారు, అందరికీ ఈక్వల్గా రిప్రజెంటేషన్ ఇచ్చేసి అన్ని విధాలుగా అందరినీ పైకి తీసుకురావాలని చెప్పి ఆయన ఇవన్నీ చర్యలు తీసుకున్నారు.
ఎస్.
సో దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
So the
కానీ ముక్కటి ముఖ్యం మీరందరూ గమనించాలి, ఆయన డెలివరీ సిస్టంలో డెలివరీ సిస్టంలో ఫస్ట్ టైం first టైంలో ఒక కులం చూడకుండా మతం చూడకుండా అందరికీ అందేటట్టు చేశారు.
okay okay yes ఎస్
ఎప్పుడు మీ చంద్రబాబు గారి హయాంలో మన జన్మభూమి కమిటీ అని పెట్టారు.
yes
వాళ్ళ జెండా పట్టుకోవాలి, లేకపోతే వాళ్ళ ఒక కులం అన్నా ఉండాలి, లేకపోతే వాళ్ళ సేవ అన్నా చేయాలి. అది కూడా నమ్మకం లేదు. మళ్ళీ అట్లాంటి వ్యవస్థ తీసేసి కంప్లీట్లీ ట్రాన్స్పరెంట్ సిస్టమ్ తయారు చేసి ఈరోజు ఒక్క రూపాయి లంచం లేకుండా ఇండియాలో డెలివరీ గవర్నమెంట్ డెలివరీ సిస్టమ్ జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్
okay. సో ఓవరాల్గా తీసుకుంటే గతంలో నూట యాభై ఒక్క సీట్లు విజయం సాధించింది. ఇప్పుడు ప్రస్తుతం నూట యాభై ఒకటి దాటబోతుందా? ఇంకా why not one seventy five అనే నినాదంతో జగన్ గారు ముందుకెళ్తున్నారు. మరి వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదం సాధ్యపడుతుందంటారా?
Hundred percent. ఇప్పుడు వెరీ సింపుల్ అండి, అంటే థియరీగా తీసుకుందాం.
Yeah
ఇప్పుడు ఒక విద్యార్థి ఎవరైనా కానీ బాగా చదువుకుంటే పోయి ఎగ్జామ్ రాస్తే హండ్రెడ్ మార్క్సే కదా చూసుకునేది.
yes
మిగతా వాళ్ళు బాగా చదువుకోలేక ఉంటే ఫార్టీ పర్సెంటే ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది అనుకుంటారు.
yes yeah
మిగతా వాళ్ళు ప్రిపేర్ కాకపోతే, అంటే ఇప్పుడు మన టీడీపీ అనుకోండి, వాళ్ళు ట్యూషన్ తీసుకోవాలి, అంటే కూటమి వాళ్ళు joint వెంచర్గా పెట్టుకోవాలి, వీళ్ళ హెల్ప్ వాళ్ళ సహాయం, ఇంకో టీచర్ తీసుకురావాలి, నాకు నాకు అంత సబ్జెక్ట్ బాగాలేదు కాబట్టి ఒక యాక్టర్ని తీసుకొచ్చినారు, అది కూడా బాగలేకపోతే ఇంకో అతను తీసుకొచ్చినారు.
yeah yes yes
ఆ విధంగా కూటమి అయ్యి రావడానికి ప్రయత్నిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు మొత్తం ప్రిపేర్ అయ్యారు, చెప్పిందంతా చేశారు చేశారు కాబట్టి అడగడంలో తప్పే ఉంది, ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పే ఉంది.
yeah
నేనైతే నా కరెక్ట్గా నా ఎగ్జామ్ ప్రిపేర్ చేసుకున్నాను, నా ప్రజలందరికీ అందించాను.
yes.
నాకు వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు రాకూడదని చెప్పేసి ధైర్యంగా చెప్పాను.
సో టీడీపీ కూటమి వల్ల మీ పార్టీకి ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉందంటారా?
ఏం డ్యామేజ్ అండి వన్ సెవెంటీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే, సరేనా?
Right sir.
మా వాళ్ళు యాడ్ చేసిన వల్ల మాకు పర్సంటేజ్ పెరిగింది, మా పార్టీ పర్సంటేజ్ బాగా పెరిగింది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
యా okay
ప్రజలు గమనించారు కదా, ఆయనకు అంత నిజంగా సత్తా ఉండి ప్రజలు నిజంగా అంత మరీ బాధపడుతూ వాళ్ళకి ఏమి జరగలేదు, అది అన్ని విధాలుగా నష్టం అయిపోయినారంటే ఆయన ఒక్కడు రావచ్చు కదా, ఆయన మూడు మంది ఎందుకు?
yes okay
మా మన మా కాన్స్టిట్యూన్సీలో చూసుకోండి, ఐదుగురు మంది ఐదు మంది ఎక్స్ ఎమ్మెల్యేలు వాళ్ళు కూటమి అయ్యి నా మీద వస్తాం.
Yes yes yes
నాకు నేను ఆ ఆత్మకూరులో పరిపాలించింది రెండు సంవత్సరాలు, వాళ్ళు నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వాళ్ళు అన్నీ కలిపి ఐదు మంది కూటమి వస్తున్నారు.
yes
ఎందుకంటే ఆ నలభై సంవత్సరాలు నాశనం చేశారు.
yes what about Congress sir?
Congress అనేది స్పెండ్ ఫోర్స్ అండి. ఇప్పుడు వాళ్ళు మన స్టేట్ని డివైడ్ చేశారు, మన స్టేట్ని డివైడ్ చేసి స్పెషల్ స్టేటస్ రాకుండా చూశారు.
ఎస్ yes
Andhra Pradesh అన్ని విధాలుగా అన్యాయం చేసినారు. మళ్ళీ వచ్చి ఏమైనా ఓటు అడిగితే ఏమైనా న్యాయమా? అది ప్రజలు చూ అది వాళ్ళు చూపిస్తారు. లేని ఒక నెల రోజులు ఇంకా కరెక్ట్గా ఒక నెల రోజులు నీకు రిజల్ట్ వస్తుంది, అప్పుడు మళ్ళీ మాట్లాడు.
yeah ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీరు ఎన్ని వేల మెజార్టీతో ఆత్మకూరుని క్లీన్ స్వీప్ చేసబోతున్నారు?
అయ్యని తెలియదు. నేనేం చెప్పానంటే మా ముఖ్యమంత్రి గారికి హామీ ఇచ్చాను, మేము గెలిచే స్థానంలో ఆత్మకూరు టాప్ టెన్లో ఉంటుంది అని చెప్పి.
Okay, thank you sir, thank you so much.
Thank you.
So Atmakur నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఏ విధంగా మేము చేశాము, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వస్తే ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని చెప్పేసి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి సమక్షంలోనే వారి మాటలోనే మనం తెలుసుకున్నాము. శ్రీనివాస్తో అర్జున్.
ముఖాముఖి.